ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
కార్తీక మాసం ఏకాదశి పర్వదినం భక్తులతో కిటకిటలాడుతున్న వైష్ణవ దేవాలయాలు. కార్తీక మాసం వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని నియోజకవర్గంలోని అనకాపల్లి, కసింకోట మండలంలోని వైష్ణవ దేవాలయాలు భక్తుల గోవింద నామస్మరణతో మారుమ్రోగాయి. అనకాపల్లి దేవుని గుమ్మంలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, గాంధీనగరం అంజయ్య కాలనీలో కొలువు తీరిన శ్రీ వెంకటేశ్వర దేవాలయం.
కశింకోట రాష్ట్ర అర్చక ఎగ్జామినర్ రెజేటి రామాచార్యులు ఆధ్వర్యంలో నడుస్తున్న శ్రీ వెంకటేశ్వర ధ్యాన మందిరం రెండు మండలాల్లోని ఇతర వైష్ణవ దేవాలయాలు వేకువజాము నుండే స్వామివారికి పంచామృత అభిషేకాలతో, అర్చనలతో అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఏకాదశిని పురస్కరించుకొని ముఖ్యంగా మహిళలు ఉపవాసాలు చేపట్టి స్వామివారిని దర్శించుకొని గంట స్తంభాల వద్ద ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని భక్తితో కొలుచుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ప్రతి ఆలయం భక్తులతో నిండి ఉంది. మహిళలు పూజా కార్యక్రమాల అనంతరం పురోహితులకు దీపదానం చేసి స్వయం పాకం అందజేశారు. ఈ సందర్భంగా గాంధీనగర్ దేవస్థానం ప్రధాన అర్చకులు రేజేటి చక్రవర్తి, దేమును గుమ్మం వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉత్సవ కమిటీ చైర్మన్ బోలిశెట్టి శ్రీనివాసరావు, అర్చకులు పులకండం ప్రసాద్ తదితరులు మాట్లాడుతూ యోగ నిద్రలోని పవలించిన శ్రీ మహావిష్ణువు నేడు కనులు తెరిచి చూసే పర్వదినం ఈ ఏకాదశి అన్నారు. ఈ ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకుని తరించాలని తెలిపారు. ఏకాదశి అది శనివారం నాడు రావడం చాలా విశేషమైన రోజు అని అన్నారు. గాంధీనగరం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎనభై రెండవ వార్డు కార్పొరేటర్ జానకి రామారాజు దంపతులు దర్శించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
ఓం నమో శ్రీ వెంకటేశాయ. గాంధీనగరం అంజయ్య కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈరోజు క్షీరాబ్ది ఏకాదశి, చిలుకు ఏకాదశి అంటారు. స్వామి విష్ణుమూర్తి నాలుగు మాసాలు యోగ నిద్రలోకి వెళ్తారు. అది చాతుర్మాస వ్రతం అంటాం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కూడా స్వామి శయనించి ఉంటారని, ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున దీన్ని తొలి ఏకాదశి అంటారు. ఏకాదశిలో ప్రారంభమైనటువంటి తొలి ఏకాదశి రోజు ఈరోజు స్వామి నిద్రలేస్తారని, ఈ రోజు నుంచి కూడా స్వామి నిద్రలేసిన దగ్గర నుంచి ఈ భక్తులందరినీ కూడా కటాక్షిస్తారని చెప్పి శాస్త్రము. కనుక ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. అనేక ప్రాంతాల నుంచి వేల కొలది భక్తులు ఈరోజు స్వామివారిని దర్శిస్తున్నారు, తరిస్తున్నారు. మరి అదేవిధంగా రేపు కూడా చిలుకు ద్వాదశిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము కూడా మన దేవస్థానంలో సాలగ్రామ పూజ ఎవరైతే ఉపవాసాలు చేస్తారో ఆ భక్తులందరి చేత కూడా సామూహికంగా సాలగ్రామ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది రేపు ఉదయం ఎనిమిది గంటలకి. కావున భక్తులు ఈరోజు స్వామివారిని దర్శించి ఉపవాసం చేసిన వారు ప్రతిరోజు కూడా చే- ఎలా అయితే చేస్తారో రేపు కూడా సాలగ్రామ పూజ కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్ర వారి, అదేవిధంగా కార్తీక దామోదరుడి యొక్క కృపకు పాత్రలై కృపా కరుణ కటాక్ష వీక్షణ పొందవలసిందిగా.
మనం చేసుకుంటాం. ఓం నమో శ్రీ వెంకట.
జై శ్రీమన్నారాయణ. నా పేరు బొలిశెట్టి శ్రీనివాసరావు. అనకాపల్లి పట్టణం దేవుని గుమ్మం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి మా కూటమి నాయకులు పెద్దలందరూ కలిపి ఉత్సవ కమిటీ చైర్మన్గా నన్ను ధర్మకర్తల మండలి నియమించడం జరిగింది. అలాగే ఏకాదశి కార్తీక మాసం ఏకాదశి పర్వదినం శనివారం రోజు కావడం చేతన అర్చకుల వారు మా ఈవో గారు కూడా భక్తులు ఎక్కువ మంది వస్తారని ముందుగానే వారు తెలియచేయడం, ఆ విధంగా చుట్టూ కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ సప్లై ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉదయం స్వామివారికి అర్చకుల వారు నాలుగు ముప్పై నిమిషాల నుంచి ప్రారంభించి ఐదు గంటల సుప్రభాతం, ఐదు నలభై నిమిషాలు నక్షత్రహారతి ఇచ్చి ఆరు గంటల నుంచి దర్శన భాగ్యం భక్తులు కల్పించారు. ఆ విధంగా చూసుకుంటే గంటకి ఇరవై రెండు మంది చొప్పున చూసుకుంటే సుమారు ఇప్పటికి ఏడు గంటలకు కావస్తుంది. దగ్గర దగ్గర పదివేల మంది భక్తులు ఇప్పటికీ ఇంకా రావడం జరిగింది, దర్శనం చేసుకున్నారు. ఇంకా రాత్రి వరకు చూసుకుంటే ఇంకొక పదివేల మంది కూడా వచ్చే అవకాశం ఉన్నందున చుట్టుపక్కల ప్రాంతాల వారు అందరూ కూడా అనకాపల్లి పట్టణ ప్రజలే కాకుండా భక్తులే కాకుండా విశిష్టమైనటువంటి దేవాలయం కార్తీక మాసంలోని శ్రీనివాస అంటే చాలు, శ్రీమన్నారాయణ అంటే చాలు అనేసి భక్తులకి కొలువై ఉన్నటువంటి కొంగు బంగారంగా ఉన్నటువంటి వెంకటరమణ స్వామి వారి దర్శనానికి మా అర్చకుల వారు, మా ఈవో మురళీకృష్ణ గారు, మా దేవాలయం ప్రధాన అర్చకులు గిరిబాబు గారు, ప్రసాద్ బాబు గారు, విజయబాబు గారు, భక్తులు అందరూ సహాయ సహకారంతో, మా ధర్మకర్తల సహాయ సహకారంతో ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది. దీన్ని ఈరోజు స్వామివారిని దర్శించుకున్న భక్తులందరికీ కూడా స్వామివారు సుఖ శాంతి సౌఖ్యాలు కలిగించాలని, అనకాపల్లి ప్రజలు, అనకాపల్లి పట్టణం, జిల్లా, రాష్ట్రం, దేశం కూడా బాగుండాలనేసి ఆ శ్రీమన్నారాయణ కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
సవ్యం పాదం ప్రసార్య ఆశ్రిత దురితహరం దక్షిణం కుంచయిత్వా జానం నాదాయ సవ్యే తరమితర భుజే నాగభోగే నిధాయ పశ్చాద్బాహుద్వయేన ప్రతిపరసమనే ధారయన్ శంఖచక్రే దేవీర్భూషాది విష్ణోః విత్రత భగవాన్ శర్మ వైకుంఠనాథ. ఆ వైకుంఠనాథుడైన శ్రీమన్నారాయణుడు కలియుగంలో ప్రత్యక్షమై వెంకటేశ్వర స్వామిగా మన అనకాపల్లిలో దేవుని గుమ్మంలో వెలిసి ఉన్నాడు. సుమారు ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయంలో స్వామివారికి ప్రతి సంవత్సరంలాగే ఈ చాతుర్మాస దీక్షలో ఆషాఢ శుద్ధ ఏకాదశి పురస్కరించుకొని నాలుగు నెలలతోని ఈ రోజుతో నాలుగు నెలలు పూర్తి చేసుకుని చాతుర్మాస దీక్ష పూర్తి చేసుకుంటున్నారు. ఈ చాతుర్మాస దీక్ష పూర్తయ్యే సమయంలో కార్తీక శుద్ధ ఏకాదశి ఈ సంవత్సరం శనివారం పడడం చాలా విశేషం. అంచేత భక్తులు విరివిగా విరివిగా వచ్చి ఉన్నారు. ఇప్పటికీ ఇంకా రావాల్సి ఉన్నది. అంచేత ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కార్తీక మాసంలోనే కాదు, అందులో విశేషించి ఏకాదశి నాడు ఏ భక్తుడైతే స్వామిని దర్శించుకుంటారో, కనీసం స్వామి యొక్క దర్శనం కోసం తహతహలాడతారో, ఆశ్రయిస్తారో భగవంతుడు అటువంటి భగవంతుడి భక్తులకి భగవంతుడు అన్ని అనంతమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అంతేకాకుండా ధర్మ అర్థ కామ మోక్షములు తీరుస్తారని చెప్పి కార్తీక పురాణంలో వస్తున్నది. అంచేత కార్తీక మాసంలో దామోదరుడుగా పూజలు అందుకునేటువంటి భగవంతుడిని శ్రీమన్నారాయణుడు ఈ రోజు కార్తీక ఏకాదశి నాడు శనివారం నాడు మరియు రేపు కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి అంటాం. రేపు ఆదివారం నాడు విశేషమైన ఉత్సవం జరుగుతుంది మన దేవాలయంలో. కార్తీక ద్వాదశి నాడు ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా స్వామివారికి నిజరూప దర్శనం ఉంటుంది. సంవత్సరం నాలుగు సార్లు మాత్రమే అటువంటి దర్శనం లభిస్తుంది. అంచేత భక్తులు రేపు ఉదయం పది గంటలకల్లా వస్తే స్వామివారికి నిజరూప దర్శనం, పూరాభిషేకం జరుగుతుంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, సుగంధ ద్రవ్యములు మరియు నారికేళోదకములతోని స్వామివారికి విశేషమైన అభిషేకం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు స్వామివారికి నిత్యమైన వైకుంఠ నారాయణుడుగా స్వామి అనంతమైనటువంటి ఆదిశేషుడి మీద శయనిస్తూ లక్ష్మీదేవి స్వామి యొక్క పాదాలు పడుతున్నట్టుగా అవతారంలో వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణుడు వైకుంఠ వెంకటేశ్వర స్వామిగా రేపు దర్శనం ఇవ్వబోతున్నారు. అంచేత భక్తులందరూ రేపు సాయంత్రం ఐదు నుంచి రాత్రి పది గంటల వరకు ఉండేటువంటి అవతారాన్ని లో ఉండే స్వామిని దర్శించుకోవాల్సింది తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రేపు రాత్రి ఎనిమిది గంటలకల్లా స్వామివారికి ద్వాదశ కాలార్చన జరుగుతుంది. ఈ ద్వాదశ కాలార్చనలో ప్రథమంగా ముందు స్వామి దేవాలయం చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో వెయ్యి దీపాలు వెలిగిస్తారు. దీన్ని సహస్ర దీపాలంకరణ సేవ అంటారు. సహస్ర దీపాలంకరణ సేవ చేసి స్వామిని మండపంలో కూర్చోబెట్టి ఉత్సవమూర్తులకు స్వామికి కలిపి స్వామి ద్వాదశ కాలార్చన పన్నెండు పన్నెండు సార్లు అర్చన, పన్నెండు రకాలైనటువంటి పుష్పాలు, పన్నెండు రకాలైనటువంటి పువ్వులు, పళ్ళుతోని ఆరాధన చేసే ఉత్సవం పేరే ద్వాదశ కాలార్చన. ఈ ద్వాదశ కాలార్చనలో కూడా భగవంతుడి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం పొందడం కోసం భక్తులందరూ పాటించవలసిందిగా వచ్చి స్వామి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి లోకా సమస్తా సుఖినో భవంతు అన్నట్లుగా స్వామి యొక్క అనుగ్రహం చేత ఈ లోకమంతా సుభిక్షంగా శాంతితో ఉండాలని కోరుకుంటూ స్వామి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని స్వామి తరపున మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.